భారత్, సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య మొదటి టీ20 మ్యాచ్ జరిగింది. అయితే మొదటి టీ20 మ్యాచే హ్యూజ్‌గా గెలిచింది మన భారత జట్టు. 101 పరుగుల తేడా అంటే అది మామూలు విషయం కాదు. అందులోనూ టీ20 ఫార్మాట్‌లో. అయితే చాలామంది వాళ్ళ పాజిటివ్ ఫీడ్‌బ్యాక్‌నిస్తే పాకిస్తాన్ మాత్రం యాజ్ యూజువల్‌గా విషం కక్కుతున్నది. ఇక ఈ క్రమంలో షాహిద్ ఆఫ్రిది సంబంధం లేని కామెంట్స్ చేస్తూ భారత్ పైన విషం కక్కాడు. అయితే అసలు ఈ టీ20 ఫార్మాట్ అనేది ఇంకా అందంగా ఉండేదని, ఎంతో అద్భుతంగా ఉండేదని, కానీ గౌతమ్ గంభీర్ కారణంగా ఇక రోహిత్ శర్మ అలాగే విరాట్ కోహ్లీలిద్దరూ కూడా రిటైర్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఏర్పడిందని, హార్దిక్ పాండ్యా బాగా ఆడినప్పటికీ కూడా నిజం చెప్పాలి అంటే ఇక్కడ రోహిత్ అలాగే విరాట్ కోహ్లీలిద్దరూ లేకపోవటం భారత జట్టుకు వెన్నెముక లేకుండా ఉండటమే అంటూ చాలా ద్వంద్వ వైఖరితో మాట్లాడాడు. అంటే అటు గౌతమ్ గంభీర్‌ని తిడుతూనే భారత జట్టుకి వాళ్ళిద్దరూ లేకపోవడంతో టీ20 ఫార్మాట్‌లో పెద్ద సీన్ లేదు అన్నట్టుగా మాట్లాడాడనమాట. ఇక ఆ తర్వాత రికీ పాంటింగ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, రికీ పాంటింగ్ ఒకటే అన్నాడు. టీ20 ఫార్మాట్ అంటే అందుకే క్రికెట్ అభిమానులకి చాలా ఎక్కువగా మజా ఉంది. ఎందుకంటే ఏ క్షణంలో, ఏ నిమిషంలో ఏదైనా జరగచ్చు, ఏదైనా మారచ్చు. అలాంటి ఒక సిట్యుయేషనే హార్దిక్ పాండ్యా వచ్చి మార్చేశాడు. కేవలం హార్దిక్ పాండ్యాకి మాత్రమే క్రెడిట్ అంటే కుదరదు. ఆ జట్టు మొత్తం నిలబడి గేమ్ ఆడింది కాబట్టే భారత జట్టు గెలిచింది. కానీ సౌత్ ఆఫ్రికా జట్టును అస్సలు తక్కువ అంచనా వేయొద్దు. ఖచ్చితంగా వాళ్ళు అద్భుతమైన కమ్‌బ్యాక్ ఇస్తారు. బీ ప్రిపేర్డ్ ఫర్ ఎవ్రీథింగ్ అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ హార్దిక్ పాండ్యా క్రికెట్ జర్నీ చాలా ఎమోషనల్‌గా ఉంది. తను ఎన్నో సందర్భాల్లో ఇంజరీస్‌ని ఫేస్ చేశాడు. ఆల్‌రౌండర్ అంటే అటు బౌలింగ్ అండ్ ఇంకోవైపు బ్యాటింగ్ రెండింటినీ సమతుల్యంగా ఉంచుకుంటూ వాళ్ళని వాళ్ళు ఫిట్‌నెస్‌గా ఉంచుకుంటూ ముందుకు వెళ్ళడమే గేమ్. అయితే నాకైతే కెప్టెన్‌గా సూర్యకుమార్ యాదవ్‌కి 100 మార్కులు ఎలా అయితే వేస్తానో, నిన్నటి గేమ్ చేంజర్ అయిన హార్దిక్ పాండ్యాకి కూడా నేను అన్నే మార్కులు వేస్తాను. తన షాట్ సెలక్షన్, తను నిలకడగా ఆడే విధానం, తన టీ20 ఫార్మాట్ అయినప్పటికీ కూడా తను తీసుకునే కొన్ని కొన్ని షార్ట్ డెసిషన్స్ చాలా బాగున్నాయంటూ సచిన్ తెండూల్కర్ హార్దిక్ పాండ్యాను మెచ్చుకున్నాడనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.